Hi friends, welcome to my channel. చీకటి కోట రహస్యం వెనక తలుపు పార్ట్ 8కు స్వాగతం. వెనక తలుపు భాగం 8, దాచుకున్న రహస్యం. రవి, కిరణ్ జీవితంలో మళ్ళీ సాధారణ పరిస్థితులు నెలకొన్నట్టే అనిపించింది. కానీ ఆ రాత్రి అనుభవం వారి హృదయాల్లో మరచిపోలేని గాయంగా మిగిలింది. కొన్ని వారాల తర్వాత రవి తన పాత కెమెరాను పరిశీలిస్తున్నప్పుడు ఆ ఫోటోలను చూడాలని నిర్ణయించుకున్నాడు. కెమెరా నుండి ఫోటోలను డౌన్లోడ్ చేస్తూ అతను ఆశ్చర్యానికి గురయ్యాడు. ఫోటోల్లో గదులు, ఫర్నిచరే కాకుండా ఓ వింత శక్తి కాంతి తరంగాల రూపంలో కనిపించింది. గదిలో ఆడపాత్ర ఆకారాలు కూడా తేలికగా కనిపించాయి. మరింత ఆసక్తిగా అతను చివరి ఫోటోను తెరిచాడు.
ఆ ఫోటోలో రవి, కిరణ్ ఇద్దరూ ఆడపాత్రతో నిలబడి ఉన్నారు. కానీ అసలు వారు ఫోటో దిగలేదు.
కదా! రవి ఒళ్ళు గగ్గురు పొడిచింది. ఆ ఫోటో చూడగానే కెమెరా స్క్రీన్ ఒక్కసారిగా పగిలిపోయింది. వెనక తలుపు నుంచి సందేశం. రవి ఆ సంఘటన గురించి కిరణ్తో మాట్లాడాడు. ఇద్దరూ తాము ఆ ఇంటి నుండి పూర్తిగా బయటపడ్డామనుకుంటూ ఊరట పొందారు. కానీ రవి గమనించాడు, తన చేతిపై ఓ వింత గుర్తు ఏర్పడింది. చిన్న సర్కిల్ ఆకారంలో గోధుమ రంగు ముద్ర. కిరణ్ కూడా తన చేతిని చూశాడు. కానీ అతనికి అలాంటిది కనిపించలేదు. రవి ఆత్మవిశ్వాసాన్ని కోల్పోక ఆ గుర్తు వెనుక ఉన్న అర్థాన్ని తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. గ్రామానికి వెళ్లి రామయ్య దగ్గరకు వెళ్ళాడు. ఈ గుర్తు అర్థం ఏంటి? రవి అతన్ని చూపిస్తూ అడిగాడు. రామయ్య కాసేపు శాంతంగా గమనించి ఆగి అంచనాతో అన్నాడు. ఈ గుర్తు నిన్ను తలపించేది కాదు రవీ. అది ఆ తలుపు నుంచి వచ్చిన శక్తి నీలోకి ప్రవేశించిన గుర్తు. నువ్వు ఇప్పుడే ఆ ఇంటి కాపలాదారుడివి. వెనక తలుపు మళ్ళీ తెరుచుకునే రోజున అది నిన్ను పిలుస్తుంది. మళ్ళీ ప్రారంభం. రవి వణికిపోయాడు. అతను అంత రహస్యం ఉంచిన తలుపు తన జీవితానికి అనుబంధమైపోయిందని గ్రహించాడు. ఏదో రోజు ఆ తలుపు మళ్ళీ తెరుచుకుంటుందని, తనకు పిలుపు వస్తుందని తెలుసుకున్నాడు. కిరణ్ దీనిపై తెలియకపోయినా రవి జీవితంలో కొత్త మార్గం ప్రారంభమైంది. అతను ఇప్పుడు ఆత్మశక్తులను మరింత అర్థం చేసుకోవాలని, ఆ రహస్యాన్ని నిలబెట్టాలని ప్రయత్నిస్తున్నాడు.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.